ఈ కాడికి అటు ఇటు ఇప్పుడు ఈ తాళ్ళు వేసారు కదండి, ఇది పెద్ద తాళ్ళు ఒక సెట్ అండి.
అవునండి అవునండి అవునండి. చిన్న లోన్ తాళ్ళు ఒకటి ఉంటాయండి సెట్.
లోన్ తాళ్ళు.
లోన్ తాళ్ళు ఉత్తప్పుడు బండి కట్టినా కూడా లోన్ తాళ్ళు పెడతానండి కంపల్సరీ.
ఆ,
ఎందుకంటే మాకు హైవే రేట్ కదా, గౌక్కుని ఏమైనా ఇసురున్నా గౌక్కుని లోన్ తాడు ఇవి సపోర్ట్ ఉంటుంది అనమాట మనకి.
అవునండి అవును. ఆ, అవునండి అవును.
చూసారా, ఇంకా అలా అలా ఉంటుంది అనమాట సపోర్ట్ మీద. లేదంటే మనకి ఇబ్బంది అయిపోద్ది.
అవును
ఈ వెహికల్స్ చాలా స్పీడ్గా వస్తాయి కదా, వెహికల్స్ కూడా దిగేది ఒకసారి హైవే రోడ్డు.
అవునండి అవును. అవునండి
ఈ లారీలు కూడా మనకి తారు రోడ్డుకి మట్టి రోడ్డుకి గ్రిప్ కూడా తేడా వస్తుందండి.
అవును. ఆ,
మీకు ఈ మట్టి రోడ్డు అయితే అనుకోండి మనకి గ్రిప్ ఉంటుంది ఎద్దు దాన్ని కాసుకోవడానికి.
ఆ, ఆ,
ఈ రోడ్డు అనుకోండి మనకి గ్రిప్ ఉండదండి మెయిన్ ఈ తారు రోడ్డు గురించి.
ఆ. ఇప్పుడు మన తరం కాకుండా ఇప్పుడు ముందులో ఇప్పుడు మీ నాన్నగారు కానీ మీ తాతయ్య గారు కానీ ఈ తరంలో వాళ్ళు ఈ ఫీల్డ్ లోకి అనుబంధంగా ఉన్నారు కాబట్టి అండి వాళ్ళ బ్లడ్ అందులో మళ్ళీ ఉంటది కదా.
అంటే వాళ్ళు ఎడ్లు ఉండి అనండి, వాళ్ళు ఎప్పుడు పందాలకి వెళ్ళలేదండి వాళ్ళు.
ఆ, అవునండి అవును.
మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ ఎప్పుడు పందాలకి వెళ్ళలేదండి.
అవునండి అవును.
నేనే పందాలకి వచ్చాను మాట.
అవును
వాళ్ళ ఏదో మేపడం, ఆ వ్యవసాయం పనికి, ఆ పెళ్ళిళ్ళకి ఉపయోగించేవారండి ఎడ్లు.
అవును అవును.
మన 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 నా మా ఇందులోకి వచ్చాక నేనే ఇందులో రావడం తప్పండి, వాళ్ళు ఎప్పుడు ఈ ఫీల్డ్ లో రాలేదండి.
ఆ. స్టార్టింగ్ మీరు తీసుకున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ తోలకం అది మీరే తోలేవారండి ఎవరైనా?
నేను తోలువాడు కాదండి, నేను తోలువాడు కాదు. నాకు ఇక్కడ ధర్మారం వేసాను ఉండేవాడండి, అతను తోలువాడండి.
ఆ, ఆ,
అప్పుడు నాకు ఎడ్లు అంటే మనకి కొత్త కదా,
అవునండి అవును.
మాకు ఆ ఏసు నాకు తోలివాడండి ఎడ్లు.
ఉమ్,
అలా నేను 3 పందెలు తోలేదండి. తోలేక నేను ఏసు తోలినప్పుడు ఫస్ట్ కొట్టానండి.
ఆ,
ఎనిమిది 4-5 పందెలు కొట్టామండి అప్పుడు.
ఉమ్, ఓకే.
ఈ ఏసు తోలినప్పుడు చేపలు ఫస్ట్ కొట్టామండి అప్పుడు.
ఉమ్,
ఆ ఏసు అయిపోయాక నేను సరదాగా నేను తోలడం మొదలెట్టాను మేడం.
ఆ,
ఇంకా అప్పటి నుంచి ఇంకా నేనే తోలుతున్నాను మేడం. ఆ సరదా సరదా ఇంకా అలాగా అలవాటు అయిపోయింది.
ఆ,
ఎద్దు కూడా అండి మనకి ఎద్దులు మనం అంటే మనకి కనిపించే చూడడానికి ఒకలాగే కనిపిస్తుంది.
ఆ,
ఇప్పుడు ఈ ఎద్దు ఎలా ఉంది మీకు, ఇప్పుడు ఈ తయారీ ఉందనుకుంటాం, కానీ ఎద్దు తయారీలో లేదు.
అవును.
ఇది ఆల్రెడీ ఇంచుమించు 2 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉండిపోయింది.
ఆ, ఆ, అవును.
ఈ అంతా కలిపి ఒక 15 రోజుల నుంచి తయారీలో పెట్టింది దీన్ని.
ఆ,
ఈ కాళ్ళు నొప్పి తగ్గింది కదా సర్లే తయారీలో పెడదాం ఈ సంవత్సరం అని చెప్పేసి తయారీలో పెట్టాను అనమాట.
ఆ,
ఇప్పుడు మనం దీన్ని ఎంత తయారు చేసుకుంటే అంతా మనకి ఇది అవుతుంది మాకు.
ఆ,
అలాగా ఆ తయారీ మనం ఎంత బాగా తయారు చేసుకుంటే అంత బాగా పరిగెడతాయి. ఇది మొన్నటి వరకు ఇది ఉంది కదా ఈ పుల్లదే, మొన్నటి వరకు కూడా ఎలపని పరిగెట్టిందండి.
అవును. అవును. ఆ.
సర్లే దీనికి జోడి అది వేరే కాళ్ళు నొప్పి ఉందని చెప్పి మళ్ళీ దీన్ని జోడి వేసాం మనం.
మేము పందానికి వెళ్ళినప్పుడు ఇంకా ఏదైతే ఇంకా జత ఈ రెండింటిని వేద్దాం అనుకుంటున్నామో ఇంకా దాంతోనే వెళ్తారండి.
అలా కాదండి, ఇప్పుడు ఇది వేసాం కదా, ఇప్పుడు దీన్ని కాకుండా వేసాం కదా, మళ్ళీ పందానికి వెళ్ళకుండా వేస్తానండి.
ఆ, అవును. ఆ,
ఆ రోజు బట్టి ఏ ఎద్దు బాగుందో కండిషన్ ఆ జత తీసుకెళ్తాం మనం.
ఉమ్,
ఇప్పుడు తయారు చేయండి రెండు అయితే తీసుకెళ్తాం. రెండు జతలు బాగున్నాయి అనుకోండి, రెండు తీసుకెళ్తాం.
అవును.
ఆ రెండు జతల కండిషన్ కూడా ఓ జత కండిషన్ వచ్చింది అనుకోండి, ఓ జత తీసుకెళ్తాం.
ఆ. ఇక్కడ ఎన్ని ఉన్నా మళ్ళా అక్కడ బేటాలో కూడా, అక్కడ బేటాలను కూడా మళ్ళా ఎలా వెళ్తుంది?
చూసుకుంటాం అండి, ఆ బేటలో కూడా చూసుకుంటాం. మనకి ఎద్దు కండిషన్ మెయిన్ ఏంటంటే మనకి ఎద్దు పరిగెట్టడానికైనా చేయడానికైనా మనం ఎంత తయారు చేస్తా ఉన్నా సరే కండిషన్ అండి.
ఆ, ఆ, ఆ,
ఆ ఎద్దు మనం ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉండాలండి.
ఉమ్,
ఏదో తయారు చేస్తున్నాం కదా, ఏదో సర్లే పందానికి వెళ్దాం కదా అన్నట్టు ఉండకూడదండి.
ఆ,
ఇప్పుడు అక్కడికి వచ్చి అన్ని కూడా జతలు మంచి జతలు అన్ని కూడా పరిగెట్టి అన్ని ఎడ్లు కూడా ఆ తోలడం అయితేనో ఆ టైమింగ్ అయితేనో ఆ అక్కడ మనం ఏంటంటే మనం వదిలిన వేళ విశేషం కూడా మెయిన్ ఏంటంటే ఈ పందెలు కూడా వదిలిన వేళ విశేషం అన్ని కలిసి రావాలి.
ఆ, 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 ఆ. ఇప్పుడు ఉదయానికి మధ్యాహ్నానికి కొంచెం టైం లేట్ అవుతాయి కదండి.
లేట్ అవుతాయి. ఇప్పుడు మనం ఇక్కడ పొద్దుటి పెట్టేస్తామండి, అక్కడ మధ్యాహ్నం 1 గంటకు వస్తుంది.
అవును. అవును.
మనకి అలాగే మరి ఎద్దు ఇబ్బంది పడుతుంది కదా,
అవును.
అదనమాట. మాకు బస్సులు చూసారు ఎలా వచ్చేస్తున్నాయి.
ఉమ్,
ఈ ప్రమాదం అండి మెయిన్ ఈ రోడ్లోనే బేట ఎత్తుంటే. మెయిన్ మనం ఏంటంటే అండి ఈ బేటా లేడింగ్ కూడా మనకి రోడ్డు ఉండాలి, సరైన రోడ్డు.
అవును.
ఈ మట్టి రోడ్లు అయితే ఉందనుకోండి, మనకి ఎద్దు ఎంత పరిగెడుతుంది అన్నదే మనకి ఒక అవగాహన వస్తుంది మెయిన్.
అవును.
మనం ఏంటంటే ఈ తారు రోడ్లు వేస్తుంటాం బేటాలో, ఎద్దు పాన పరిగెడుతుంది కాదనుకోలేదు, కానీ ప్రమాదం వచ్చినట్టు చాలా ఇబ్బంది అయిపోతుంది మనకి మెయిన్ ఏంటి.
అవును.
ఈ జారినా ఎద్దు కాలు జారినా, ఈ లారీ వాళ్ళు ఎవరన్నా మీదకి వచ్చినా, మెయిన్ హైవే రోడ్డు కదా, దాని మీద ఏంటంటే ఇలా వెహికల్స్ మన స్పీడ్ లో వెళ్ళడానికి చూస్తారు కదా, స్లోగా వెళ్తారు కదా.
అవును. అవును. మీరు ఇప్పుడు తోలుతున్నారు కదండి.
అవునండి.
ఇప్పుడు ఒకవేళ మీరు కాకుండా వేరే వాళ్ళని ఎక్కించినప్పటికి ఎద్దులో ఏమన్నా కొంచెం కొత్త వాళ్ళు ఎక్కినప్పటికి ఏమన్నా కొంచెం తేడాలు అలాంటివి ఏమన్నా కనిపించి ఉంటాయంటారా?
తేడాలంటే అంటే ఇప్పుడు ఒక ఎద్దు ఒక్కొక్కడికి వెళ్తుందండి. ఎలా అంటే ఒక ఎద్దు ఒకటి మేపులోడికి వెళ్తుందండి.
ఆ, అవును.
ఇప్పుడు నేను మేపుతున్నానండి, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు బండి అయిపోయిందా, అయిపోయాక నేనే కడుగుతాను దగ్గర ఉండి, నేనే నీళ్ళు పోస్తాను.
అవును. ఆ, అవును.
ఒక ఎద్దు ఒకటికి వెళ్తుంది,
అవును.
అదే ఒక ఎద్దు కొత్త వాడికి వెళ్తుంటది.
ఆ, అవునండి.
మీకు అర్థమైందండి?
అవును.
ఇప్పుడు మేపులోడికి ఒక రకంగా వెళ్తుంది, ఇప్పుడు కొత్త వాడు ఇంకో నేను ఎక్కడ ఇంకో వేరే వాళ్ళు ఎక్కారు అనుకోండి, ఇంకా గట్టిగా వెళ్తాయి.
అవును. ఆ, అవును.
మీకు అర్థమైందా?
అవును.
ఒక ఎద్దు వెళ్ళకపోవచ్చు, మెయిన్ అలాగనమాట.
అవును.
బండి ఇది ఎప్పుడు కూడా లైట్ వెయిట్ లో ఉంటాయండి.
లైట్ వెయిట్ అండి బండి, లైట్ వెయిట్.
ఆ,
లైట్ వెయిట్ ఉండడం వల్ల మనకి ఏంటంటే బండి ఫ్రీగా వస్తుందండి.
ఆ.
ఎద్దు కూడా మనకి ఫ్రీగా వస్తుందండి.
మామూలు ఇందులో చెక్కలో ఏ రకం చెట్టు రకం ఆ,
అంటే చక్రం ఏంటంటే ఇప్పుడు ఇందులో టేక్ ఎక్కువ, మెయిన్ ఏంటంటే టేక్ వాడతారండి అందరూ.
ఆ,
టేక్ ఏంటంటే ఎక్కువ కాలం ఉంటుందండి మనకి, బండి పాడవకుండా ఉంటుంది.
ఆ, ఆ.
అంటే ఎక్కువ ఈ పందానికి వెళ్ళినప్పుడల్లా కడుగుతూ ఉంటాం కదా, ఆ కడగడం వల్ల బండి ఇది పాడవుతుందండి.
అవునండి అవును. ఆ,
అదే టేక్ అనుకోండి మనకి పాడవదు.
ఉమ్.
అంటే ఇందులో తుమ్మకలు కూడా పెడతారండి, అంటే పూటీలు అయ్యి.
కాడికి కూడా ఏమైనా ప్రత్యేకించి ఈ కాడైతే కొంచెం బాగుంటదని
అంటే బాగుండడం అంటే డిజైన్ పెడతారండి అంతే అండి. మనకి బాగుండేది ఏముండదు ఇంకా అదే ఇంకా టేకే పెడతారండి ఎక్కువ.
అంటే అదే టేక్ గాని వేరే టేకే.
మెయిన్ ఏంటంటే టేక్ అనమాట, బండి అంతా టేక్ అనమాట. ఇక్కడ నుంచి కిలోమీటర్ వదులుతానండి. ఇక్కడ నుంచి కిలోమీటర్ వదిలేక అక్కడ నుంచి మళ్ళీ నడిపిస్తాను.
ఆ, ఆ,
లేదంటే తెరట అది తిరిగాక మళ్ళీ కిలోమీటర్ లేదంటే 11 పాయింట్లు వేస్తాను.
ఆ,
ఇంకా మామూలుగా నడిపించి వచ్చేస్తాను. ఎనిమిది దగ్గర దగ్గర ఇది 4 కిలోమీటర్లు, అది 4 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు వస్తుంది మొత్తం.
ఆ,
ఏయ్! బాగా ఎవరిని చూస్తున్నాను?
ఆ, పర్లేదు.
ఇది ఇంత ముందు కాల్ అయిపోయింది, అసలు నడిచింది కాదు ఎద్దు.
ఆ, ఉమ్, ఆ, ఆ,
నీకు అర్థమైందా? అసలు అలానే అలా కూడా వెళ్ళేది కాదు. ఇప్పుడు ఈ కాల్ తగ్గ చూడండి, దాని పని చూడండి, కింద కాల్ ఉంది కదా, కింద కాల్ కాల్.
ఆ,
అంటే మనం ఒక ఎద్దు దాన్ని ఇంకా పక్కన పెట్టేసాం అనుకోండి, ఇంకా అలా కన్నం అయిపోద్ది.
ఆ, ఆ,
ఇప్పుడు మనం దాన్ని ఏదో రకంగా నొప్పి తగ్గించి మనం ఇది చేసుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్న మళ్ళీ దానికి ఫ్యూచర్ ఉండదు అనమాట.
ఆ,
నువ్వు నేను ఏమన్నా అన్నానా? అది ఏ
ఆ,
ఏయ్! ప్యాకెట్ అలా సరిపోతుంది. కారు రోడ్లు కూడా అలా లెవెల్కి వెళ్ళేస్తా ఉంటాం. కారు రోడ్లు కూడా మనం ఇప్పుడు పందెంలో వదిలినట్టు అంత స్పీడ్ ఉన్నాం.
ఉమ్, ఆ,
ఎందుకంటే కాలు జారిందంటే మనకి మన కంట్రోల్ ఉంటుందండి.
ఆ.
నేను ఏంటంటే ఎద్దు మన కంట్రోల్లో జారిపోతాం మనకి.
అలా ఎద్దు అలా కనీసం మనకి కాలు కూడా అలా చేసింది కదండి వాళ్ళు నడిచేటప్పుడు కూడా.
ఆ, ఆ,
ఇప్పుడు చూడండి అసలు దాని కాలు నొప్పి ఏ అలా కాలు నొప్పి పెట్టుందా?
ఆ, ఆ,
చూసారా కాలు ఎలా వేస్తుందో? ఇంకా మనం తయారు చేసుకుంటే ఇంకా కొంత ఇది అవుతుంది ఎద్దు. మెయిన్ ఏంటంటే నేను అందులో బేటాల్లో కొడుతుంటారు.
ఆ,
నేను కర్ర కూడా నేను బేటాలో అవి ఎంత పరిగెత్తే అంత అలా పరిగెత్తుంటాను. మీకు అర్థమైందండి?
ఆ. వెనకాల లారీ వస్తుందండి.
లారీ వస్తుందా? అదే బాధ అండి ఇక్కడ మాకు.
ఆ,
పర్వాలేదు. ఇలా లారీ లేపినప్పుడు గట్రా ఇబ్బంది అండి.
అవును.
మీకు అర్థమైందండి?
అవును.
అంటే బెదర కానీ బెదిరితే ఇబ్బంది అండి మేము మెయిన్. కొంతమంది కర్ర వాడతారండి, పందెంలో పరిగెత్తకపోతే కొడుతుంటారు.
అవును.
నేను అలా పందెంలో గట్రా కొట్టనండి. మామూలుగా ఈ బేటనాడు అవి ఎంత పరిగెత్తే అంత అలా పరిగెత్తండి.
ఆ,
ఏయ్ ఏయ్ ఓ ఏయ్ ఇంకా మన పురా కండిషన్ ఇంచుమించు ఒక 20 రోజులు పడేద్దండి ఇంకా.
ఆ.
మన పన్నెండు టైం బాగుంటాయండి. ఈ వర్షాలు ఎక్కువ కదా అప్పుడు మొన్న.
ఈ ఏడాది ఎలా అయినా వర్షాలు బాగా ఎక్కువ అండి.
వర్షాలు, ఈ వర్షాల్లోని ఈ ఎడ్లు పాడైపోవడం, పడుకోవడానికి ఇబ్బందిగా ఉండడం.
ఆ,
వర్షం పడుతుంటే ఎద్దుకి ఎప్పుడు కూడా డ్రై ఫేస్ ఉండాలండి ఎంతసేపు.
ఆ,
బాడీ బాడీగా బండ బండగా ఉంటే మనం ఎంత తయారు చేసినా ఎద్దు మన కంట్రోల్ రాదండి.
ఆ.